అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంభం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను జాషువా గారి గబ్బిలం కావ్యములోని 71 నుండి 80 పద్యాలను మీకు వివరించబోతున్నాను. నీవు బొబ్బిలి మీదుగా నిర్గమించి మన్యము తరించి కొన్ని ఆమడలు నడువా పలుచన్ పడిపోవు మన జిల్గు తెలుగు శోభా తావులెగజిమ్ము ఓడ్ర వాతావరణము. ఓ గబ్బిలమా, నీవు బొబ్బిలి పొలిమేరలు దాటి ఆ బొబ్బిలి ప్రాంతం చేరుకొని అట్లే ప్రయాణించి మన్యం ప్రాంతమును కూడా దాటుకొని కొన్ని ఆమడల దూరం ప్రయాణించగానే అక్కడ నీకు వరుసగా తెలుగు శోభాయమానపు కాంతులు తగ్గిపోతూ ఒరియా వారి యొక్క వాతావరణపు సువాసనలు విరజిమ్మడం కనిపించును. కరవాలంబునన్ కొల్చి రాయలు పరిష్కారంబు కావించుచున్ సరిహద్దుల్ సవరించినాడటు ఒరిస్సాదాకా ఆ రాజభాస్కరుండెత్తించిన బొట్టునూరి విజయస్తంభంబుపై వేలుపుం తెరవల్ నిల్చి పఠింతు రాంధ్రుల విభూతిన్ ముక్త కంఠంబునన్. మూరు రాయర గండడుగా బిరుదమును పొందిన శ్రీకృష్ణదేవరాయలు తన సరిహద్దుగా గల రాజ్యాల రాజులకు తన యొక్క కత్తితోనే పరిష్కార మార్గాన్ని కనుగొని చూపిస్తూ తన సువిశాలమైన విజయనగరపు సరిహద్దులను సవరిస్తూ ఒరిస్సా ప్రాంతము వరకు వ్యాపించునట్లు చేశాడు. అక్కడే పొట్నూరి దగ్గర విజయానికి చిహ్నంగా ఒక విజయస్తంభమును కూడా రాయలు నాటించాడు. దేవతా కాంతలు ఆ స్తంభము పైన నిలుచుండి ఆంధ్రుల యొక్క సంపదా వైభవమును ఖ్యాతిని ముక్త కంఠమున పఠిస్తారు.
తేటయైన తీపి నీట దిక్కుల దాకా విస్తరించి రుచులు కుస్తరించి చిల్క సంద్రమింపు చేయుచున్ కన్పట్టు స్వచ్ఛమైన తెలుగు బాస పోలే. తేటగా ఉండునట్టి స్వచ్ఛమైన తీయనైన నీటిచే అన్ని దిక్కుల చివరల వరకు వ్యాప్తి చెంది తన యొక్క రుచికరమైన రుచులతో సమాధాన పడేటట్లు చేసి చిలుకల సాగరమనిడి తేటయైనట్టి రమ్యమైన తెలుగు భాష వలె కన్నులకు కనువిందు చేస్తూ కనిపించును. చిట్టి మరుదంకురంబులన్ పుట్టిన కెరటాల మొత్తములు తీరములన్ కొట్టుకొని మరలిపోవును గట్టులెగయంచూచు చిలిపి కవనముల వలెన్. చిట్టివైనట్టి పిల్ల వాయువుల వలన ఉద్భవించినట్టి అలల సమూహాలన్నీ దరికి ప్రవహించి తాకి మరలా వెనక్కి వెళ్ళిపోతాయి. చిలిపిదైన కవిత్వాల సోయగముల వలె దరిని తాకి ఉవ్వెత్తున పైకి లేవాలని చూస్తున్నాయి. తగులున్నీకట మార్గమధ్యమున బౌద్ధస్తూప శైథిల్యముల్ మగధోర్వీసుల రానివాసములు లీలాబర్మ హర్మ్యావలుల్ జగముల్ మెచ్చిన శాక్యసింహుని అహింసా సూక్తి మాద్వీక నిమ్నగలం దేలిన పుణ్యభూములు నలందా పాటలీపుత్రముల్ ఓ గబ్బిలమా, నీవు వెళుతూ ఉన్నప్పుడు త్రోవలో నీకు అక్కడ బౌద్ధ స్తూపమునకు సంబంధించినట్టి శిథిలములు, ఆ మగధ చక్రవర్తుల యొక్క కనకపు మేడలతో కూడినట్టి విలాసవంతమైనట్టి అంతఃపురములు, యావత్ జగత్తు ప్రశంసించినట్టి గౌతమ బుద్ధుని అహింసా సూక్తి అనునట్టి మధురాతి మధురమైనట్టి నీటితో తేలియాడినట్టి పరమ పవిత్రమైన ప్రదేశములైన నలంద పాటలీపుత్ర పట్టణములు నీకు కనిపిస్తాయి. ముక్తిదంబులైన పుణ్యస్థలములందు ప్రథమ గణ్యమమ్మ వారణాసి. అన్నపూర్ణ చేయు ఆహార భిక్షతో ముక్తి భిక్ష నీకు ముట్టంకలదు. మోక్షమునకు దారులు చూపించి ముక్తిని వసంగునట్టి పరమ పావనమైన పుణ్యక్షేత్రములలోకెల్లా ప్రథమముగా ఎన్నదగినట్టిదైన ఆ కాశీ నగరములో అన్నపూర్ణాదేవి వసంగునట్టి ఆహార పదార్థాలతో కూడినట్టి భిక్షయే నీకు ముక్తిని ప్రసాదించే భిక్షగా అందగలదు కదమ్మా. నదుల తోడి కోడలు దదీసు పెదభార్య జాహ్నవీ స్రవంతి జలముదేరా అతిథి పూజ చేయు అన్నపూర్ణాదేవి వారణారిన్ కూడి వారణాసి. యావత్ నదుల సమూహాలకు తోడికోడలైనట్టి సాగరుని యొక్క పెద్ద భార్య అయినట్టి గంగానది తన పవిత్రమైన తేటదేరిన నీటిచే అతిథి సత్కారములతోడి పూజను చేస్తుంది. కాశీ నగరములోని సకల జనుల ఆకలిని తీర్చే అన్నపూర్ణాదేవి గజమునకు విరోధి అయిన సింహవాహనంతో కూడి ఆ పుణ్యక్షేత్రమైన వారణాసిలో కొలువుదీరి ఉంటుంది కదమ్మా. కలరు కళా సముద్రములు గట్టులు రాయగ ఈదినట్టి దీ విలసితులైన పండితులు పెక్కురు వేద పురాణ శాస్త్రముల్ పలికిన సత్కవీశ్వరుండు వ్యాసమునీంద్రుడు శిష్యకోటితో మెలంగ్య ఒకప్పుడుండునట. మేచక కంఠుడు విశ్వనాథుండై. ఎంతోమంది మహామేధస్సుతో కూడినట్టి పండితాగ్రేసరులు కలలనే విశాలమైన సముద్రాల ధరిని తాకునట్టి విధముగా ఈదగలిగిన వారు ఆ కాశీ క్షేత్రంలో ఉన్నారు. అంతేగాక నాలుగు వేదములు, పురాణాలు, శాస్త్రాలు చెప్పునట్టి మునుల చేత పూజనీయుడైన వేదవ్యాస మునీంద్రుడు తన 10,000 మంది శిష్య సమూహముతో ఒకనాడు పరమ పావనమైన ఆ కాశీ క్షేత్రంలో సంచరించాడు. అచ్చటనే నల్లని కంఠమును కలిగినట్టి వాడైన ఆ పరమశివుడు అన్ని లోకాలకు శుభాన్ని కలిగించేవాడై విశ్వనాథుడు అనే పేరుతో అక్కడ నెలవై ఉన్నాడు. మొగలాయి చక్రవర్తుల మృగాంకకేతనము నింగి మెరసిన ఢిల్లీ నగరంబు దృష్టిగోచరమగు ప్రోన్నత సౌద చుంబి తాంబోదరమై. ఓ గబ్బిలమా, అలనాటి మొగలాయి చక్రవర్తుల చంద్ర పతాకం అనంతమైన ఆ ఆకాశంలో మెరిసినటువంటి ఆ ఢిల్లీ మహానగరంలో మేఘాలను తాకి ముద్దు పెట్టుకుంటున్నాయేమో అన్నట్లు ఎంతో ఎత్తైనట్టి మేడలతో సర్వాంగ సుందరంగా ఆ ఢిల్లీ మహాపట్టణం నీకు కనిపిస్తుంది. ఆ ఢిల్లీపురి హస్తినాపురి సమాఖ్యం ద్వాపరం బందున్ కొండాడం పడ్డది. ధర్మజుండచట రాజ్యం వేలి చేయించినాడీడుం జోడును లేని జన్నముల ఎన్నే.
కన్నులున్నందుకు చూడంతగ్గ పురంబు సుమ్మచట వీచున్ భోగ సౌరభ్యముల్. ఆ ఢిల్లీ మహానగరము ఒకప్పుడు హస్తినాపురము అను పేరుతో ద్వాపర యుగంలో అత్యంత పేరు ప్రఖ్యాతులు పొందినది. అక్కడ ఒకప్పుడు పాండు మహారాజు పెద్ద కుమారుడైన ధర్మరాజు రాజ్యమును పరిపాలించి సాటి లేనట్టి ఎన్నో యజ్ఞయాగాలను చేయించినాడు. నేత్రములు కలిగి ఉన్నందుకు ఒకే ఒక్కసారైనా ఖచ్చితంగా తప్పక చూడదగినట్టి ఆ మహానగరము సుమా. అక్కడ సుఖములనే సువాసనలతో కూడిన వాయువులు వీస్తుండును. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.